అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్టడీ సెంటర్లో పనిచేస్తున్నటువంటి కౌన్సిలర్కి, అదేవిధంగా స్టడీ సెంటర్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అయితే స్టడీ సెంటర్ గత 5 నెలల కింద ఒక క్రియాశీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నది. ఆ విషయం మీకు తెలిసింది. స్టడీ సెంటర్ ఆధ్వర్యంలో ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. సో దీని కొరకు కనుక గత 5 నెలల నుంచి వివిధ రకాల మాధ్యమాల్లో, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మాధ్యమాల్లో దీనికి అందరికీ తెలియజేసేటువంటి ప్రయత్నం స్టడీ సెంటర్ చేసింది. డిగ్రీకి సంబంధించినటువంటి సెమిస్టర్ పరీక్షల విషయంలోనేమి, తర్వాత పీజీకి సంబంధించినటువంటి సెమిస్టర్ పరీక్షల విషయంలో కానీ చాలామంది విద్యార్థులకు రేపు జరగబోయేటువంటి ఆత్మీయ సమ్మేళనం గురించి ఒక అవగాహనను అది పరీక్షలు రాస్తున్నటువంటి సందర్భంలో మేము కల్పించడం జరిగింది. సో అట్లా చాలామంది స్టూడెంట్స్ దీనికి రెస్పాండ్ కావడం జరిగింది. ఇప్పటి వరకు ఆత్మీయ సమ్మేళనం కొరకు 300కు దగ్గరగా రిజిస్ట్రేషన్లు మనకు వచ్చినాయి. అయితే మేము జూన్ నెలలోనే జరపాలని అనుకున్న మాట మీకు అందరికీ తెలిసింది. కానీ కొన్ని రకాల పరిస్థితుల వల్ల సెమిస్టర్ ఎగ్జామ్స్ విషయంలోనైతేనేమి, నిర్వహణపరమైనటువంటి అంశాల విషయంలోనైతేనేమి ఆ ప్రోగ్రామ్ని కొద్దిగా వాయిదా వేస్తూ రావడం అనేది జరిగింది. సో ఇక్కడ మనకి ఏంటంటే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ స్టడీ సెంటర్లో జరిగేటువంటి ఆత్మీయ సమ్మేళనానికి మనకు ముఖ్య అతిథిగా వీసీ గారు రాబోతున్నారు కాబట్టి వారికి ఉన్నటువంటి బిజీ షెడ్యూల్ వల్ల మనం దీన్ని కొద్దిగా మనం వాయిదా వేసుకోవడం జరిగింది. త్వరలోనే మేము వీసీ గారిని కలుస్తాము. వీసీ గారిని కలిసిన తర్వాత వారి నుంచి ఒక డేట్ మేము తీసుకుంటాం. ఆ డేట్ తీసుకొని ఆ డేట్ను మీ అందరు కూడా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వాళ్ళందరికీ కూడా ఆత్మీయ సమ్మేళనానికి సంబంధించినటువంటి ఆ జరిగేటువంటి తేదీని మీ అందరికీ కూడా మీడియా సమక్షంగా మీకు అందరికీ కూడా తెలియపరుస్తామని తెలియజేస్తున్నాను. సో ఇది విషయం. సో ఇంకొక విషయం ఏంటంటే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అడ్మిషన్ల ప్రక్రియ కూడా మొదలైంది. మొన్నటి వరకు 13వ తారీఖు లాస్ట్ డేట్ ఉండే, ఇప్పుడు దాన్ని 20వ తారీఖు పెంచడం జరిగింది. కాబట్టి మీరందరూ కౌన్సిలర్లు కానీ విద్యార్థులు కానీ అందరూ కూడా స్టడీ సెంటర్లో అడ్మిషన్లు పెంచేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా ఎక్కువ మోతాదులో అందరికీ అంబేద్కర్ విద్య అందేటట్లుగా చేయాల్సిన బాధ్యత కూడా కౌన్సిలర్ల పైన, విద్యార్థుల పైన ఉంది. ముఖ్యంగా ఈ మధ్యలో స్టడీ సెంటర్, ఈ మధ్యలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ గౌరవ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు కొన్ని క్రియాశీలకమైనటువంటి నిర్ణయాలు, సంస్కరణలు కూడా తీసుకురావడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ట్రాన్స్జెండర్కి ఉచిత ఫ్రీ అడ్మిషన్స్ 500 రూపాయలకి అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. దివ్యాంగులకు కూడా 500 రూపాయలకి అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆదివాసీలకు కూడా 500 రూపాయలకి అడ్మిషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ విషయాన్ని కూడా స్టడీ సెంటర్ విద్యార్థులు, కౌన్సిలర్లు దృష్టిలో పెట్టుకొని ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి మీరు చేరజేయండి. చేరజేసి స్టడీ సెంటర్లో అడ్మిషన్లు పెంచేటువంటి దానికి మీరందరూ కూడా సహకరిస్తారని, కృషి చేస్తారని ఈ సందర్భంగా ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.